హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములు. అందరూ బాగున్నారండి? మరికొన్ని గంటల్లో మొదలవబో పునరుత్థానపు గడియల కొరకు ఎదురు చూస్తున్నారు అనుకుంటున్నాను అందరూ. ప్రభువారు ఈ లోకంలోనికి మానవుడిగా వచ్చి ఆయన 100% మనిషిగాను 100% దేవుడుగాను జీవించి మనకు మాదిరిగా ప్రతి మార్గమును సులభం చేసి వెళ్ళారండి. ధర్మశాస్త్రము కింద ఉన్నటువంటి మనల్ని ప్రభు తన నిబంధన రక్తముతో క్రయధనము చెల్లించి మనల్ని పరిహారము చేసి విడిపించి ఉన్నాడు. మనము మోయవలసిన శిలువను ఆయన మోసి మన తరపున దేవునికి తన్ను తానే వదకు సిద్ధపడిన గొర్రె పిల్లవలే లోక పాపములు మోసుకొని పోయి ఆయన గొల్గొతాలో శిలువ యాగమును పూర్తి చేసి ఉన్నారు. సమాప్తమైనదని తండ్రికి తన ఆత్మను అప్పగించుకున్నాడు. మరణపు ముళ్ళును విడిచి పునరుద్ధానుడైన దేవుడు మన మధ్య పునరుత్థానపు శక్తితో సంచరించుచున్నాడు. కనుక క్రీస్తు పునరుత్థానం ద్వారా మన జీవితంలో కూడా మనము అన్నింటను విజయము చూడవచ్చును. దేవుడు మనకు చూపిన మాదిరిని మనము ఆచరిద్దాం. ఈ లోకంలో ఏ బాధ, ఏ భయము, ఏ శోధన నిన్ను కృంగిపోజాలనివ్వదని, నిన్ను అంతం చేయలేదని, అది మరణమైనా సరే శరీరమును మాత్రమే నాశనం చేయగలదు, కానీ ప్రభువు ఇచ్చినటువంటి ఆత్మ తిరిగి ఆయన యొద్దకు వెళ్తుందని గ్రహింపు గలవారమై, తెలివి గలవారమై, జ్ఞానం గలవారమై ప్రభువు రాకడ వరకు మన యొక్క ప్రాణాత్మ శరీరములను ఆయన యందు భద్రపరచబడి ధైర్యంగా జీవిస్తాం. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, ఆది అంతము లేనివాడా, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటూ మా మధ్యన సజీవు లెక్కలో సంచరించుచున్న దేవా, నీకు స్తోత్రము, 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 స్తోత్రము నాయన. ప్రభువా, నేను నిన్ను వెతికి రాలేనని, నా కొరకు ప్రభువా విడవకూడని ఆ యొక్క తండ్రి సన్నిధిని, పరలోక భాగ్యమును వదులుకొని రిక్తునుగా ఈ లోకంలోనికి వచ్చి నేను మోయవలసిన సిలువను మోసి తండ్రి నాకు రక్షణను సిద్ధము చేసిన దేవా, ఇంత గొప్ప రక్షణను నేను నిర్లక్ష్యము చేసిన యెడల ఎలాగూ తప్పించుకుందునని ప్రభువ మీ సన్నిధిని ప్రభువ నిర్లక్ష్యము చేయక మోకరిల్లిన ప్రతి బిడ్డను అయ్యా పేరు పేరున దీవించండి తండ్రి, ఆశీర్వదించండి ప్రభువ. వారిని లేవనెత్తండి, బలపరచండి, బలహీన స్థితిలో ఉన్న వారిని బలపరచండి.
ప్రతి ఒక్కరిని ప్రభువా మీ యొక్క పునరుత్థానపు శక్తితో నింపండి తండ్రి. మరి ఒకసారి మీరు మరణపు ముళ్ళు విరిచి ఉన్నారని ప్రభువా, మరణం మీద విజయమును మాకు ప్రకటించి ఉన్నారని విజయోత్సాహముతోనైనా వారి హృదయాలను నింపండి ప్రభువా. ప్రతి కష్టంలోను, ప్రతి బాధలోను, ప్రతి నిరుత్సాహములోను, ప్రతి వెలివేయబడిన స్థితిలోను ప్రభువ మేము నీ యొక్క పునరుత్థానమును చూసి ప్రభువ మాకును ఈ లోకములో ఇట్టి విజయము ఉన్నదని నమ్మకముతో విశ్వాసముతో ముందుకు సాగిపోవు భాగ్యాన్ని దయచేయండి అయ్యా. శరీరంలో బలహీనతలతో ప్రభువ బాధపడుచున్న వారు ఉన్నారు ప్రభువ. హార్ట్ అటాక్ తోను, కిడ్నీ సమస్యలతోను, థైరాయిడ్ సమస్యలతోను, బీపీ, షుగర్, ఎన్నో డాక్టర్స్ కు సైతం అంతుపట్టని ప్రభువ, అంతు చిక్కని అనేకమైన రోగములతో బాధపడుచున్న వారు, ప్రార్థన అవసరతలు అడుగుతున్న వారు ఉన్నారు ప్రభువ. లేవనెత్తని తండ్రి యెహోవా రాఫావై వారిని బలపరచండి తండ్రి. ఆత్మీయ స్థితిలో పడిపోతున్న వారిని జ్ఞాపకం చేసుకున్నానయ్యా. మరలా మరలా శోధనలకు లొంగిపోయే వారిగా ఉంటున్న వారిని ప్రభువ, మరలా మీ సన్నిధికి రావడానికి సిగ్గుపడుతూ గిల్టీ ఫీలింగ్ తో ప్రభువ నీ సన్నిధికి దూరం అవుతున్న వారు ఉన్నారయ్యా. సహాయం చేయండి ప్రభువ, సహాయం చేయండి ప్రభువ. ఏ పరిస్థితిలోనూ తండ్రి నీ పాదములు వదలకుండా స్థిరముగా మీలో నిలిచి ఉండుటకు ప్రభువ సహాయం చేయండి. వారిని బలపరచండి ప్రభువ. నిజమైన ద్రాక్షవల్లి నీలో నిలిచి ఉంటేనే మేము ఫలిస్తామని, నీలో నిలిచి ఉంటేనే మేము బ్రతుకుతామని ప్రభువ యేసయ్య తెలివిని వారికి జ్ఞానమును దయచేయండి తండ్రి. అయ్యా కుటుంబ సమస్యలతో ఉన్నవారు ఉన్నారు ప్రభువ. శాంతి సమాధానం లేక కుటుంబ కలహములతో ఉన్నవారు ఉన్నారు అయ్యా. సహాయం చేయండి ప్రభువ. అటు కుటుంబాలను ప్రేమ, శాంతి, సమాధానమును కుమ్మరించండి తండ్రి. వారి గృహములు పరలోకము వలె వర్ధిల్లుటకు మీ కృపను చూపండి నాయన. అయా మీకు వందనాలయ్యా, స్తోత్రములు స్తోత్రములు ప్రభా. అప్పుల సమస్యలతో సతమతమవుతున్న వారు ఉన్నారు ప్రభా. అనారోగ్యముల కొరకు, మ్యారేజ్ చేయడానికని, ఇంటి కొరకని, ఇలా అనేక రకములైనటువంటి పంట పొలములు వేసుకోవడానికని అప్పు చేసి వాటిని తీర్చలేకపోతున్నామంటూ తండ్రి ఎంతో కృంగుదలతో, బాధనతో, వేదనతో ఉన్నవారు ఉన్నారు ప్రభా. అయ్యా అటువంటి వారిని ఆశీర్వదించండి ప్రభా. లేవనెత్తండి ప్రభా. పెంట కుప్పల మీద నుంచి దీనులను పైకెత్తే దేవా నీకు స్తోత్రం అయ్యా. అయ్యా అధికమైన సామర్థ్యమును దయచేసి అప్పులన్నింటినీ తీర్చివేయటకు కావలసిన శక్తిని దయచేయండి, సమృద్ధిని దయచేయండి ప్రభా. నీ పరలోకపు ఆశీర్వాదాలతో తండ్రి వారిని నింపండి ప్రభువ. వారి యొక్క ధాన్యమునకు ఆజ్ఞాపించి ప్రభువ, కొదవ రాకుండా వారికి కరువు రాకుండా ప్రభువ ఏడంతల ఫలమును వారికి దయచేయండి తండ్రి. స్తోత్రము స్తోత్రము స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్ముడా మీకు వందనాలయ్యా, స్తోత్రములు ప్రభా. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారు ఉన్నారయ్యా, సహాయం చేయండి ప్రభా. భార్యాభర్తలు ఇరువురు జాబ్స్ చేసుకుంటూ కుటుంబం కొరకు ఎంతో బాధ్యతగా నిలబడి ఎంతో సాక్రిఫైస్ చేసుకుంటూ వారి జీవితం జీవిస్తున్న వారు ఉన్నారయ్యా. అయ్యా వారికి మిగులును దయచేయండి ప్రభా, సమృద్ధిని దయచేయండి ప్రభా. వారి కుటుంబాల చుట్టూ మీ కంచెను వేయండి ప్రభా. చేతి కష్టార్జితం చుట్టూ మీ కంచెను వేయండి ప్రభా. అయ్యా వ్యర్థంగా తండ్రి యేసయ్య ఖర్చు కాకుండానట్లుగా ప్రభా మీరు ప్రభా ప్రతి దాని విషయంలోనూ జాగ్రత్త పడే జ్ఞానమును దయచేయండి. స్త్రీలకు తమ గృహములను జ్ఞానంతో కట్టుకునే భాగ్యాన్ని దయచేయండి ప్రభా. పురుషుడు ప్రభా యేసయ్య మీ వలె మాదిరికరమైన జీవితమును జీవిస్తూ ప్రేమతో తండ్రి మరి తన కుటుంబాన్ని, తన భార్య ప్రవర్తన, తన బిడ్డల యందును బాధ్యత కలిగి ప్రవర్తించే భాగ్యం దయచేయండి అయ్యా. ఎంతో మంది త్రాగుడుకు బానిసలయ్యారని తండ్రి, వ్యభిచారమునకు బానిసలయ్యారని, లోకపు అలవాట్లకు బానిసలయ్యారని ప్రభా మరి తండ్రి ప్రార్థన అవసరతలు ఉన్న సహోదర సహోదరులు ప్రభా తండ్రి ఎంతో కన్నీటితో వేదనతో ప్రభా మరి నీ సన్నిధిని ఆశ్రయించిన బిడ్డలు ఉన్నారు ప్రభా. సహాయం చేయండి అయ్యా. అటు వారికి తండ్రి వారి యొక్క రాతి హృదయాన్ని తీసివేసి మాంసం హృదయాన్ని దయచేయండి ప్రభువా. స్వస్థ చిత్తులను చేయండి ప్రభా. మీ సన్నిధిని నిలవబెట్టండి ప్రభా. అయ్యా మీకు సాక్షిగా వారిని మార్చండి ప్రభా. గృహములను కట్టండి ప్రభా. కుటుంబాలను ప్రేమ ఐక్యతతో కట్టండి తండ్రి. డివోర్స్ వరకు వెళ్ళిన భార్యాభర్తలు ఉన్నారు ప్రభా, సహాయం చేయండి. ప్రేమ ఐక్యత శాంతి సమాధానం వారి జీవితాల్లో దయచేయండి ప్రభా. మరలా వారిని బాగు చేయండి ప్రభా. అయ్యా ఎంతో మంది గృహములు లేక మరి తండ్రి నీ సన్నిధిని ప్రార్థన అవసరతలు అడుగుతున్న వారు ఉన్నారు ప్రభా, సహాయం చేయండి. యెహోవా ఇల్లు కట్టించిన యెడల కట్టువారి ప్రయాస వ్యర్థమన దేవుడవు ప్రభా. మీరు సెలవిస్తే చాలయ్యా వారి జీవితాల అద్భుత కార్యములు జరుగుతాయి తండ్రి. అయ్యా ఎంతో మంది జాబ్స్ కొరకు తండ్రి మరి స్టడీస్ కంప్లీట్ చేసుకొని మేము ఒక జాబ్ కొరకు ఎదురు చూస్తున్నాము, కానీ మా యొక్క ఎక్స్పెక్టేషన్ కు రీచ్ అవ్వలేను పోతున్నాము, అటువంటి జాబ్స్ మేము ఇమడలేకపోతున్నాము అని కూడా ప్రభా ఎంతో మంది ప్రార్థన అవసరతలు అడుగుతున్నారు. సహాయం చేయండి ప్రభా. అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అధికమైన మేళ్లతో ప్రభా వారి జీవితాలను నింపండి ప్రభా. మ్యారేజెస్ కొరకు అడుగుతున్న వారు ఉన్నారయ్యా, సహాయము చేయండి ప్రభా. మీ చిత్తంలో వారి యొక్క వివాహములు జరిపించండి ప్రభా. మీ చిత్తం లేకుంటే ప్రభా వివాహము తండ్రి మరి నిలబడలేకుండా ప్రభా అనేక మంది ప్రభా మరి 3 నెలలు కూడా కాకుండా డివోర్స్ తీసుకుంటున్న వారు ఉన్నారు ప్రభా. కుటుంబాల్లో ప్రభా మీ ప్రేమను దయచేయండి తండ్రి. యేసయ్యా మీకు వందనాలయ, స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రములు తండ్రి. కుటుంబాల్లో ఉన్నటువంటి వృద్ధాప్యంలో తల్లిదండ్రులు దీవించండి ప్రభా. తండ్రి వారికి వయసు రీత్యా ఉన్నటువంటి బలహీనతలను ప్రభా యేసయ్య స్వస్థపరచండి ఆయన, స్వస్థపరచండి. మరికొన్ని ఆశీర్వాదకరమైన సంవత్సరంలో వారి జీవితంలో దయచేయండి తండ్రి. తోబుట్టులను దీవించండి, వారి కుటుంబాలను వారి బిడ్డలను దీవించండి, బంధుమిత్రాలందరినీ దీవించండి ప్రభా. స్నేహితులను దీవించండి ప్రభా, వారి కుటుంబాలను దీవించండి తండ్రి. అయా ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. మీ మార్గములను తండ్రి సరళము చేయండి ప్రభా. మీ దూతల కాపుదలను వారికి దయచేయండి ప్రభా. రైతులను పంట పొలాలను దీవించి ఆశీర్వదించండి తండ్రి. మా దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి అయ్యా. సంఘములో సంఘ కాపలను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. పరిచర్య అంతటిని వెయ్యంతలుగా విస్తరింపజేయండి తండ్రి. ఒక ద్వారం మూసిన అనేకమైన ద్వారములు పరిచర్య నిమిత్తం తెరవబడును గాక తండ్రి. మా పరిచర్య అంతటిని కూడా దీవించి ఆశీర్వదించి కుటుంబాన్ని మీ సన్నిధిలో భద్రపరచండి తండ్రి. మరి ఒకసారి ప్రభా మరణ స్థితిలో జీవించుతున్నటువంటి వారి జీవితాలన్నీ మీ పునరుత్థానపు శక్తితో నింపి వారిని లేవనెత్తమని వేడుకుంటున్నాను తండ్రి. ఈ రాత్రి వేళ సమయంలో పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా పడకల చుట్టూ నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి నీ ముఖదర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep.